అందరికీ నమస్తే. ఈరోజు సునీత సేవా సంస్థ ఇరవై నాలుగవ వార్షికోత్సవం. ఈ వార్షికోత్సవానికి కుల మతాలకు అతీతంగా పేద మహిళలకి శ్రీమంతాల్ని చాలా అత్యంత ఘనంగా చీర సారెలతోటి జరుపుతాము. ఈ కార్యక్రమానికి నారా కీర్తి గారు, కందికట్ల రాజేశ్వర గారు, షేక్ మహబూబీ గారు విచ్చేశారు. నారా కీర్తి గారు ప్రముఖ గైనకాలజిస్టు, జ్యోతి ప్రజ్వలనం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథులంతా కూడా ఈ సేవా సంస్థ కార్యక్రమాల్ని అతి క్లుప్తంగా మీకు వారి మాటల్లో తెలియజేస్తారు. మహిళలతో ఇరవై మూడు సంవత్సరాలుగా ఈ సంస్థ నిర్వహిస్తున్నాము అనంటే ఇది చాలా కష్టం అయిన పని. ఎందరికో జీవనోపాధి కల్పించి షాపులన్నీ కూడా పెట్టించాము. దీనికంతా ప్రేరణ కీర్తిశేషురాలు సునీత. ఒక తల్లిదండ్రి గర్భశోకంలో నుంచి ఈ సంస్థ ఉద్భవించింది. ఆ సంస్థ ఆ తల్లిదండ్రుల గర్భశోకాన్ని మరిపించేటట్టు ఈ సంస్థ దినదిన ప్రవర్ధమానమయ్యి ఎంతో మందికి వెలుగు చూపిస్తుంది.
అందరూ బాగా తెలుసు, అందరి పేరు విన్నాము కలవకపోయినా నాన్నగారి ద్వారా. ఈ సునీత సేవా సంస్థ ద్వారా వాళ్ళ పాప జ్ఞాపకార్థం ఇది స్టార్ట్ చేసి ఎంతో మంది ఆడవాళ్లకు ప్లస్ గర్భిణీ స్త్రీలకు ఇటువంటి చాలా మంచి పనులు చేయడం, మేము ఉన్నాము అంటూ వాళ్ళకి చేయూతనివ్వడం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఇలాంటివి ముందు ముందు చాలా జరగాలని, ఈ సంస్థ పెద్దదిగా ఎదిగి చాలా మంది ఆడవాళ్లకు అందరికీ ఆధారంగా నిలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటువంటి మంచి సంస్థ నాకు ఇక్కడ ఇటువంటి అవకాశం కలిగించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. గర్భిణీ స్త్రీలు, ఇక్కడికి వచ్చిన గర్భిణీ స్త్రీలందరికీ నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు మనకు ఉండే అవకాశాలు, ఇంతకు ముందు అవకాశాలు చాలా తక్కువ.
చాలా మందికి కోరికలు ఉంటాయి. ఎందుకంటే సో మనం గర్భిణీ స్త్రీలుగా ఉన్నప్పుడు ఈ సీమంతాలు చేసుకోవాలని చాలా మందికి ఆ వేడుకలు చేసుకోవాలని చాలా ఇష్టంగా కూడా ఉంటుంది. ఆ టైంలో చాలా మంది ఇళ్లలో ఆనవాయితీ లేదనో ఇంకోటో ఇంకోటో లేకపోతే అనారోగ్య కారణాల వల్ల ఏదో అవి మాకు అచ్చుబాటు లేదంటూ మానేస్తున్నటువంటి ఈ రోజుల్లో ఇక్కడ సామూహిక సీమంతాల్ని జరపడం జరపడం అనేది అభినందనీయం. ఎందుకంటే వారి కోరికల్ని మన సునీత సేవా సంస్థ మనందరికీ కూడా ఆదర్శంగా నిలిచి మనందరి కోరికను తీరుస్తున్నది. కాబట్టి వారిని నిజంగా మనందరం కరతాళ ధ్వనులతో అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇదొక్కటే కాదు, వారు మహిళల్ని మహిళా సాధికారత అని మేమందరం రాజకీయాల్లో చెప్పడమే గాని ఆదర్శంగా చూస్తున్నాం ఆ దంపతులు. ఎంతో మంది వేలాది మంది మహిళలకి ఉపాధి కల్పించినటువంటి సంస్థ సునీత సేవా సంస్థ. ఈ సంస్థని మనమందరం ఇంకా బాగా మనం కూడా చేయూతనిచ్చి కాపాడుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇలాంటి సంస్థలు వాళ్ళ సొంత డబ్బు పెట్టి చేయడం అనేది చాలా అరుదుగా కనపడుతూ ఉంటారు. వారికి ఉన్న దానిలో ఎక్కువ శక్తికి మించి కూడా వారు కొన్ని సేవా కార్యక్రమాలను చేస్తున్నారు. వారిని నేను నిజంగా అభినందిస్తున్నాను. అలాగే మీరు గర్భిణీ స్త్రీలు అయి ఉండి ఇక్కడ వచ్చి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మీరు అందుకుంటూ తర్వాత జయప్రదం చేస్తున్నందుకు మీరందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి ఆ దంపతులకి ఇద్దరికి కూడా నేను శిరసు వంచి నమస్కరిస్తున్నాను.
మేము ఈ సేవా కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. ఆవిడ సునీత, నా పెద్ద కుమార్తె కీర్తిశేషురాలైన సునీత జ్ఞాపకార్థం ఈరోజు ప్రారంభించబడింది ఈ సునీత సేవా సంస్థ. అంతేకాకుండా ఈరోజు నా పెద్ద కుమార్తె కీర్తిశేషులైన సునీత పుట్టినరోజు. మీరందరిలో కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళలో కూడా మేము మా బిడ్డను చూసుకుంటుంటాం. మీ అందరిలో కూడా మీ మా బిడ్డను చూసుకుంటూ మేము సంతృప్తి చెందుతున్నాం. మీ కాళ్ళ మీద మీరు నిలబడగలిగేలా మీరందరూ ఉన్నత స్థాయికి రావాలని మహిళా సాధికారత కోసం మీ మేడం నిరంతరం కృషి చేస్తున్నారు. అటువంటి సేవను మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీరందరూ ఉన్నత స్థాయికి రావాలని నేను మనసారా సునీత సేవా సంస్థ తరఫున కోరుకుంటున్నాను.
రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడు సునీత జన్మదిన సందర్భంగా ప్రారంభించాము. సునీత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు పదహారవ తేదీ దేవుని సన్నిధికి చేరుకుంది. సునీత జ్ఞాపకార్థంగా తన పుట్టినరోజు నాడు ఈ సంస్థను స్థాపించాము. ఇరవై మూడు సంవత్సరాలు పూర్తి ఇరవై నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఇప్పటి వరకు సునీత జ్ఞాపకార్థంగా స్థాపించిన ఈ సంస్థని రోజు రోజు కూడా ఇంకా వృద్ధి చెందుతూ మహిళలకి ఏ ఏ కోర్సులు ఎప్పుడు అవసరమో ఆ కోర్సులన్నీ పెడుతూ దాదాపు ఇరవై ఐదు కోర్సుల్ని ఉచితంగా ఎటువంటి నెలవారీ ఫీజులు కానీ లేకుండా, గవర్నమెంట్ ఫండ్ కానీ, ప్రైవేట్ వాళ్ళ డొనేషన్స్ కానీ లేకుండా ఈ సంస్థ నిర్విరామంగా మహిళా సాధికారత కోసం నిరంతరం పాటుపడుతుంది. ఇన్ని సంవత్సరాలు ఎటువంటి ఫండింగ్ లేకుండా సంస్థ ఇంత దిగ్విజయంగా ఎలా నడపగలుగుతున్నామంటే ఇది సునీత మీద ఉన్న ప్రేమతో వాళ్ళ తల్లిదండ్రులు స్థాపించిన సంస్థ, ఆ తల్లిదండ్రుల గర్భశోకంలోంచి ఉద్భవించిన సంస్థ కాబట్టి ఇది రోజు రోజుకి కూడా ఆ పాప మీద ప్రేమ ఎంతుందో అంత ప్రవృద్ధి చెందుతుంది. ఇది సంస్థ అధ్యక్షులు చెప్పినట్టు ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు కూడా ఈ సంస్థని నిర్వహిస్తాము. ఈ ఇరవై మూడు సంవత్సరాలు పూర్తి ఇరవై నాలుగవ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా కుల మతాలకు అతీతంగా పేద గర్భిణీ మహిళలందరికీ కూడా సామూహిక శ్రీమంతాలని నిర్వహిస్తున్నాము. ఈ సామూహిక శ్రీమంతాల్లో సాంప్రదాయబద్ధంగా చీర, రవిక, చలిబిండి, గాజులు అన్నీ కూడా సాంప్రదాయబద్ధంగా పెద్ద ముత్తైదువుల చేత వాళ్ళనంతా కూడా ఆశీర్వదించి మంచి బిడ్డకి జన్మనివ్వాలా, ఆరోగ్యవంతమైన బిడ్డకైనా అందరూ దీవించే రక్షంతలేసి, ఇది రాజేశ్వరి గారు చెప్పినట్లు అందరికీ కోరికుంటుంది. ఆ కోరికలు కొందరికి నెరవేరవు. అందువల్ల ప్రతి సంవత్సరం కూడా సునీత జన్మదినము, సునీత సేవా సంస్థ స్థాపించిన దినము రెండు ఒకటే కాబట్టి ఆ రోజు ఈ గర్భిణీ స్త్రీలకంతా సామూహిక శ్రీమంతాలు నిర్వహించి మంచి విందు భోజనం పెట్టి వాళ్ళని ఆశీర్వదించి పంపిస్తాము. భగవంతుడు ఇటువంటి సేవ చేసే అవకాశాన్ని మా కుటుంబానికి ఇచ్చిన దానికి ఎల్లవేళలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంతమంది గర్భిణీలు ఒక్కసారి సామూహికంగా శ్రీమంతాలు చేసుకొని మంచి విందు భోజనం పెట్టి వాళ్ళని ఆశీర్వదించి పంపడం కూడా మనకి పూర్వజన్మ సుకృతమేను. మేము చేసే ప్రతి సేవా కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాము. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. ఇటువంటి సేవా కార్యక్రమాల్ని మరింత ఎక్కువగా చేయాలని మీరందరూ కూడా మమ్మల్ని మనసారా ఆశీర్వదించండి.